అందరికీ నమస్కారం. ఈరోజు తురకపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి యొక్క ఎంతో ఘోరమైన సంఘటనలు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు రెండు నెలల కాలంలో వ్యవధిలోనే దగ్గర దగ్గర ఒక ముప్పై మంది అకాల మరణం చెందడం జరిగింది. నేను ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం ఒకసారి మా కార్యకర్త చనిపోతే రావడం జరిగినప్పుడు వాళ్ళందరూ ఈ యొక్క ఆవేదన వ్యక్తం చేశారు. అన్న ఇక్కడ తెలియట్లేదు, ఎందుకు చనిపోతున్నారో తెలియదు, ఇప్పుడు వరకు ఒక ఇరవై మంది చనిపోయారు, సడన్గా చనిపోతున్నారు, హాస్పిటల్కి వెళ్తేనేమో ఏమీ లేదంటున్నారు, హాస్పిటల్కి వెళ్ళి ఒకరోజు జాయిన్ అవుతున్నారు, ఒకరోజు ఉండి రెండో రోజు కల్లా చనిపోతున్నారు. అక్కడ విషయం ఏమైనా అడుగుతుంటే ఎవరు చెప్పట్లేదు, మాకేం చాలా భయాందోళనగా ఉంది. దీనికి కారణాలు నేను ఒక అడిగి తెలుసుకుంటే వాళ్ళ కారణాలు చెప్పిన కారణాలు ఒకటి, వాటర్ ఇక్కడ ఉన్నటువంటి కంటామినేషన్ అయిన జరిగింది, వాటర్లో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఇదివరకు వాటర్ కొంచెం ఇదివరకు బోర్ వాటర్ వచ్చేది, ఆ బోర్ వాటర్ కూడాను ఎండాకాలం అసలు రాదు, కొంత వర్షాకాలం అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఆ వాటర్ బోర్ వాటర్ కూడా మళ్ళించడం జరుగుతుంది. వాటర్ ఒకటే కాదు, ఇక్కడ పలు రకాలైనటువంటి యొక్క చాలా చాలా ఆలోచనలు మనుషులు వ్యక్తులు ఉన్న వాళ్ళు మనందరం కూడా మానవులం కాబట్టి నమ్ముతాం, అన్నీ నమ్ముతాం నమ్ముతాం దేవుణ్ణి నమ్ముతున్నప్పుడు అన్నీ నమ్ముతాం కాబట్టి ఒకళ్ళు ఒక్కొక్కటి వ్యక్తపరుస్తున్నారు. ఈ వ్యక్తపరిచే పరిక్రియలో అందరూ కూడా ఈ యొక్క తురకపాలెం గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే చనిపోయిన కుటుంబాలు కానీ ఇంకా చుట్టూ ఇక్కడైతే ఎవరైతే నివసిస్తున్న వాళ్ళందరూ కూడాను ఎంతో భయాందోళనకు గురవుతున్నారు.
ఖబర్దార్ ఈనాడు, ఖబర్దార్ ఈనాడు, డౌన్ డౌన్ ఈనాడు, డౌన్ డౌన్ ఈనాడు.
ఓకే సార్, ముందుకు రండి సార్.
దగ్గర దగ్గర ఒక మూడు మూడు దగ్గర మూడన్నా నాలుగన్నా ఉన్నాయి ఇక్కడ బెల్ట్ షాపులు, మూడు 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 బెల్ట్ షాపులు మీకు జగనన్న పల్లెల్లోనే మూడు బెల్ట్ షాపులు పెట్టారు.
బెల్ట్ షాపులు మూడు అండి. పల్లెలోనే మూడు ఎక్స్క్లూజివ్గా.
మరి మీరు పెట్టినటువంటి బెల్ట్ షాపుల వల్ల ఐదు తాగి చనిపోతున్నారా, లేదంటే నీటి సమస్య వల్ల చనిపోతున్నారా, లేక ఇతరత్రైన కారణాలు ఉన్నాయా? ఇదంతా ఒక ఎత్తు అయ్యి ఏదైతే కుటుంబాలు ఎంతో బాధతో ఉన్నట్టు ఉంటే ఇక్కడ ఈనాడు వారు పాపం వాళ్ళకి ఏమంటే ఏదైనా సరే బుర్ర జల్లటం, ఏదంటే తిరగరాయటం. ఇక్కడ మీరు బాగా గమనించాల్సిన విషయం, ముందర దళితపల్లిలో దగ్గర దగ్గర ఒక ఇరవై మంది చనిపోయారు, బీసీ కాలనీలో ఒక ఏడుగురు చనిపోయారు, ఇంకొక గ్రామంలో ఒక ఏడుగురు చనిపోవడం జరిగింది. మీ యొక్క దళితుల యొక్క ప్రాణాలు మీకు చులకనగా కనబడుతున్నాయా, లేదనుకుంటే వాళ్ళ పట్ల మీకు చులకన భావంగా ఉందా? మీరు గమనించినట్లయితే కొన్ని కుటుంబాలు ఇక్కడ ఈ పాప ఉంది, ఈ పాప వాళ్ళ అన్నయ్య చనిపోయారు రీసెంట్గా, గురుమూర్తి తన పేరు. తను చనిపోతేనేమో తనకి హెచ్ఐవి వచ్చి చనిపోయాడని దాని మీద రాస్తున్నారు. ఈ పాప వచ్చి ఇప్పుడు ఎంతో ఆవేదనతో మనకు చెప్తుంది ఏంటంటే, అన్న ఇలా చెప్తున్నారు, మా అన్న ఇలా హెచ్ఐవితో చనిపోయారని చెప్పి, మా దగ్గర బ్లడ్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఈ బ్లడ్ రిపోర్ట్స్ అని చూస్తే ఎక్కడ కూడా లేదు, కాకపోతే ఇలా మాట్లాడితే రేపు మేము బయటికి వెళ్ళి తలెత్తుకుని అలా తిరుగుతాము అని చెప్పి అమ్మ ఎంతో కంటితడితో ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇలాంటి విషయాలు అంటే ఈనాడు వారాలు ఏదైనా రాయొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు, రాస్తున్నారు. కానీ ప్రజల యొక్క మనోభావాలతో వాళ్ళ యొక్క ఎంతో బాధతో ఉన్నటువంటి ఒక కుటుంబాలతో వాళ్ళకి హృదయాలతో ఆటలాడుకోకూడదు.
ఇక్కడ తీసేయడం వల్ల ఏమి లేదంటారు కేంద్ర మంత్రి గారు.
బెల్ట్ షాప్ ఎక్కడున్నా వెళ్ళి తాగుతారు అనుకున్నప్పుడు అంటే మరి ఆయన ఇంట్లో ఆయన పెట్టుకుని ఆయన తాగుతారేమో కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే దూరం ఉందనుకోండి, అందుబాటులో ఉన్నవాడు ఇక్కడ ఉన్నవాడు పాప ఎవరైనా సరే అందరూ కా కూలీ నాలి చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ జీతం ఉంటుంది, లేదంటే ఏదో పనికి వెళ్ళి వచ్చేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఏదో కష్టపడినప్పుడు అయినా శనివారం పూట ఏదైనా తీసుకుంటారేమో కానీ కానీ అలా కాకుండా ఇక్కడ అందుబాటులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషిగా ఉన్నప్పుడు అలవాటు పడినప్పుడు ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. ఇదివరకు మేము గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఒక బెల్ట్ షాప్ కూడా లేని దాఖలాలు ఉన్నాయి. కానీ ఏకంగా ఇక్కడ పల్లెల్లో అచ్చంగా పెట్టాలనుకుంటే మీరు వేరే చోట పెట్టండి, మేము కాదు. కానీ పల్లెల్లో అచ్చంగా వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు బానిసలు లేదనుకుంటే వీళ్ళకి ఒక ముద్ర వేయటం కోసం చెప్పేసి వీళ్ళ మీద ముద్ర వేయటం కోసం చెప్పి ఇలా చేయమ చేయటం ఏమాత్రం కూడా సబబు కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సార్ బాధిత
ప్రాబ్లం ఏంటంటే వెరీ సింపుల్ పాయింట్, జరుగుతున్నటువంటి ఏంటంటే పల్లెల్లో దగ్గర దగ్గర ఒక ఇరవై మంది చనిపోయారు, ఇరవై కుటుంబాల తాలూకా ఒక మనుషులు చనిపోయారు, అలాగే బీసీ కుటుంబాలు చనిపోయారు. అలాగే అక్కడ అటువైపు చూసుకున్నట్లయితే ఒక ఓసీ ఏరియాలో అక్కడ కూడా ఏడుగురు చనిపోయారు. వీళ్ళందరినీ కూడా పరామర్శించిన కారణాలు ఏంటనేది నాకు తెలిసినంత వరకు వాళ్ళకి తెలిసే ఉంటుందని నా యొక్క పూర్తి నమ్మకం. ఎందుకంటే bore water first of all shift చేయడం జరిగింది, వీళ్ళకి బోర్ వాటర్ అందట్లేదు. రెండు వందల శాతం ఐదర్ వాటర్ మూలంగానే జరిగి ఉండాలా, లేదనుకుంటే ఇక్కడ పెట్టినటువంటి యొక్క మూడు బెల్ట్ షాపులు ఏవైతే ఉన్నాయో ఈ బెల్ట్ షాప్ మూలంగా అయినా కానీ జరిగి ఉండాలా, అంతే తప్ప ఒకళ్ళు క్యాన్సర్ అనో లేదంటే హెచ్ఐవి అని చెప్పేసి వాళ్ళ యొక్క మనోభావాలతో ఆడుకూడదని చెప్పేసి తెలియజేసుకుంటాం.
బెల్ట్ షాప్
ఎక్కడ వల్ల జరిగిందా లేదా ఇంకొక కారణాలు ఏమైనా జరిగినాయా, లేదనుకుంటే మైథలాజికల్గా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఉంటాయి, whatever the cause maybe. But ఇక్కడ ఏంటంటే as early as possible problem sort out చేసుకొని ఇక్కడున్న ప్రజలకి అందరికి కూడా ధైర్యాన్ని కల్పించాలని, వీళ్ళంతా అంటే వీళ్ళందరూ ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోదాం అని చెప్పేసి అని అందరూ అనుకుంటున్నారు. భయం ఒక్కొక్క రోజు రోజు చదువుతున్నట్టు చావుల గురించి చూస్తున్నట్లే వీళ్ళందరూ కూడా ధైర్యం కల్పించి గవర్నమెంట్ వారు దీన్ని పూనుకొని వీలైనంత తొందరగా దీన్ని షార్ట్ అవుట్ చేసుకొని వీళ్ళకి ధైర్యం కల్పించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడాను దీన్ని పూనుకోవాలని, అలాగే ఎంపీ గారు కూడా ఉన్నారు, వీళ్ళందరూ కూడాను ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకున్నారో దీనికి షార్టేజ్ బాధ్యత వాళ్ళంతా తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా ఈ మీడియా ముఖంగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అలా కాని పక్షంలో ఇది కానీ ఒక వారం రోజుల్లో కాని పక్షంలో వీళ్ళందరికీ ధైర్యం ఇచ్చి ఏదైతే షార్ట్ అవుట్ చేయలేని పక్షంలో మీ అందరం కూడాను ఈ యొక్క విషయం మీద ధర్నా చేయడానికి వెనకాడబోమని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Sir, ఒక కేంద్ర మంత్రి.
గారిని ఆర్థిక సాయం అని అడిగితే ఇంటికి చందాలు వేసుకోమంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
ఇంకా ఇంకా నయ్యం ఆ చందాలు ఆయనకి ఇవ్వమని చెప్పేసి ఎవరు అడగలేదు.
ఇస్తాం సార్ చందాలు ఆయనకి ఇస్తాం.
ఎందుక ఎందుకంటే
ఆయనకు అవసరమైతే తీసుకోమను, వాడుకోమానండి.
ఆగమ్మా.
ఆయన ఏమేం చేస్తున్నారో, ఆయన ఏ విధంగా ఎలాగైతే డబ్బులు కలెక్ట్ చేస్తున్నారో ఏంటన్నది కూడాను ప్రత్తిపాడు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఓటరు కానీ ఎవరైతే ఆయనకి ఓటేశారో వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు, అందరూ చూస్తున్నారు.
ఆ, మరి
మీరు అదే ఇంక నయ్యం మీరు ఈ విషయం చెప్తున్నారు, ఆయన కనీసం ఆ వెయ్యి రూపాయలు ఏదో లక్ష రూపాయలు ఏదో ఇస్తానని చెప్పేసి అన్నారని చెప్పి అంటున్నారు. ఇంక నయ్యం మిమ్మల్ని అడగనందుకు మీరు సంతోషించాలని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను.
అడిగారు సార్.